ఏమిటంటే ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలం ఆంధ్ర రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొందో ప్రజలందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో రాజమండ్రి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గంతో సైతం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా మార్పు ఆకాంక్షిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలం చూసినట్లయితే ఇక్కడ ఎంపీ అభ్యర్థిని ఎన్నుకున్నప్పటికీ ఏవైతే ఇక్కడ ప్రజలు ఆకాంక్షించారో, ఏ మేరకు ఇక్కడ అభివృద్ధి జరగాలని, ఏ మేరకు ఇక్కడ ప్రజలకి నిజమైనటువంటి సంక్షేమం అందజేయాలి అని చెప్పి ప్రజలు ఆకాంక్షించారో ఆ మేరకు ఇక్కడ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా నిజమైనటువంటి సంక్షేమం ప్రజలకి చేరవేయడం కావచ్చు జరగలేదు అనేటువంటి భావన ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనసుల్లో గట్టిగా ఉన్నటువంటి మాట. ప్రజలకి మీ మాధ్యమంగా మేము తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, ఇంతకు ముందున్నటువంటి ప్రజాప్రతినిధులు అలివిగాని వా వాగ్దానాలు ఏవైతే చేశారు అంటే కాకినాడ రాజమండ్రిని మేము ట్విన్ సిటీ చేసేస్తామని, లేకపోతే ఏదో పాశ్చాత్య దేశాల్లాగా మేము డెవలప్ చేసేస్తామని చెప్పినటువంటి వారు కనీసం ఇక్కడ పర్యాటక రంగాన్ని కూడా సరిగ్గా ఇక్కడ అభివృద్ధి చేయలేకపోయారు. కానీ అలివిగాని వాగ్దానాలు చేసే దిశగా కాకుండా ఖచ్చితంగా రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నాను. ఇక్కడ ప్రజల ఇబ్బందులు ఏవైతే ఎదుర్కొంటున్నారో వాటి పరిష్కారానికి నేను కృతనిశ్చయంతో నేను పనిచేస్తాను. అందరికీ అందుబాటులో ఉంటూ వారి సమస్యల్ని పరిష్కరించే దిశగా నేను అడుగులు వేస్తాను అని చెప్పి మాత్రమే మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నటువంటి విషయం.
పారాషూట్లో దిగిపోయి ఇక్కడికి వచ్చి ఏదో చేద్దామంటే కుదరదు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, అభివృద్ధి ఏం జరగలేదో మొత్తం ఇంత లిస్ట్ ఇస్తాను. ఇప్పుడు నేను నాన్ స్టాప్గా మాట్లాడ ఆపకుండా ఐదు నిమిషాలు నేను చెప్తాను ఏం ఏం డెవలప్మెంట్ చేస్తామనేది. రాజమండ్రి పార్లమెంట్లో ఆంధ్ర రాజమండ్రి పార్లమెంట్లో డబ్బులు వాళ్ళు ఇచ్చారు. మరి డబ్బులు జరగలేదంటున్నారు, మరి డబ్బులు వాళ్ళు ఇచ్చారు అని అంటున్నారు. ఇంకా మీకు తెలియ తెలియంది ఏంటంటే, పురంధరేశ్వరి గారికి తెలియంది ఏంటంటే, రాజమండ్రికి నేను అవుటర్ రింగ్ రోడ్ తెచ్చాను, శాంక్షన్ కాపీ ఉంది. Outer ring road stand still alive, బతికే ఉంది. ఆవిడకి తెలీదు నేను తెచ్చినట్టు. ఆ కాపీ చూపిస్తాను, తీసుకెళ్ళి ఆవిడకి ఇవ్వండి. ఇలాగ రాజమండ్రికి ఒక బైపాస్ రోడ్ కూడా తేవచ్చా? మరి ఇది డెవలప్మెంట్ కాదా? ఆవిడ రాజమండ్రి గురించి తెలుసుంటే ఒకసారి తిరగమనండి. ఒక రెండేళ్ల క్రితం తిరిగి ఉన్నప్పుడు ఇవాళ తిరిగిన దానికి ఎంత తేడా ఉందో చూసుకోమనండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రెక్కల కష్టంతో ప్రజలు ఇచ్చిన ట్యాక్సులు మనం వంద రూపాయలు కడితే వాళ్ళు ఎనభై రూపాయలు ఇస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, సడక్ యోజన లేకపోతే ఏ యోజన అనేది పక్కన పెట్టేసేయండి. వాళ్ళు ఇచ్చిన డబ్బుకి మనం మనం కట్టే డబ్బుకి అంతే వస్తుంది డబ్బు. మరి అదేదో బీహార్లాగా డబ్బు ఇయ్యచ్చు కదండి. అప్పుడు ఇస్తే వాళ్ళు గొప్ప అని మేము మేము ఒప్పుకుంటాము.
ఇంకా మీకు ఇంకా తెలియంది ఏంటంటే ఏదైతే ఎన్ఎఫ్ఎస్ఏ అకౌంట్ ఈ ఫుడ్కి సంబంధించి ఉందో బియ్యం రేషన్ ఇస్తూ ఉన్నారు. మీరు చూస్తే మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కన్నా పేదరికం అండి, ఎయిటీ పర్సెంట్ ఇస్తున్నారు. కర్ణాటక ఆంధ్రప్రదేశ్ కన్నా పేదరికం అండి, అక్కడ కూడా ఎయిటీ పర్సెంట్ ఇస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ సెవెంటీ పర్సెంట్ ఇస్తున్నారు. ఇంకా స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇన్ఫ్యూజ్ చేస్తున్నారు కార్డ్స్లో.